Hindu మతంలో వైకుంఠ ఏకాదశికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ పవిత్రమైన రోజున మహావిష్ణువు లక్ష్మీదేవిని పూజించే సాంప్రదాయం ఉంది. అంతేకాదు, వైకుంఠ ఏకాదశి వ్రతాన్ని కూడా ఆచరిస్తారు. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల విష్ణులోకంలో స్థానం లభిస్తుందని మత విశ్వాసం. అలాగే వ్యక్తి జనన మరణ చక్రం నుంచి విముక్తిని పొందుతాడు. పురాణ మత గ్రంథాల ప్రకారం వైకుంఠ ఏకాదశి రోజున వైకుంఠ లోక ప్రధాన ద్వారం తెరిచి ఉంటుంది. వేద పంచాంగం ప్రకారం ఈ పండగ సూర్య భగవానుడు ధనస్సు రాశిలో సంచరించే సమయంలో వస్తుంది. ఏకాదశిని పుష్యపుద్ధాత ఏకాదశి రోజుగా లేదా వైకుంఠ ఏకాదశిగా జరుపుకుంటారు. వైకుంఠ ఏకాదశి తిథి రోజున శ్రీహరిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. అటువంటి పరిస్థితిలో 2025వ సంవత్సరంలో వైకుంఠ ఏకాదశి ఎప్పుడు, పూజించే విధానం ఏమిటో తెలుసుకుందాం. 2025లో వైకుంఠ ఏకాదశి ఎప్పుడంటే వేద క్యాలెండర్ ప్రకారం పుష్యమాసంలోని శుక్లపక్ష ఏకాదశి తిథి జనవరి 9 మధ్యాహ్నం 12:22 ప్రారంభమవుతుంది. అదే సమయంలో ఈ ఏకాదశి తిథి జనవరి 10 ఉదయం 10:19 ముగుస్తుంది. అటువంటి పరిస్థితిలో ఉదయ తిథి ప్రకారం జనవరి 10న వైకుంఠ ఏకాదశి వ్రతాన్ని ఆచరించాల్సి ఉంటుంది. వైకుంఠ ఏకాదశి 2025 వ్రత పారాయణ సమయం జనవరి 10వ తేదీ శుక్రవారం రోజున వైకుంఠ ఏకాదశి ఉపవాసం చేయాల్సి ఉంటుంది. ఈ రోజున ఆచారాల ప్రకారం విష్ణువు లక్ష్మీదేవిని పూజించండి. సాయంత్ర సమయంలో హారతి ఇచ్చి అనంతరం పళ్ళు తీసుకోవాలి. రాత్రి జాగరణ చేస్తూ శ్రీ మహావిష్ణువుని పూజించాలి. మర్నాడు ద్వాదశి రోజున యథావిధిగా పూజ చేసి ఉపవాసాన్ని విరమించండి. ఉపవాసం విరమించిన తర్వాత బ్రాహ్మణులకు దానం చేయాలి. వైకుంఠ ఏకాదశి ఉపవాసాన్ని జనవరి 11న ఉదయం 7:21 నుంచి 8:21 వరకు విరమించవచ్చు.
Mana Telangana TV, మన కోసం, మన ఛానల్.